భువనక్షయం. అన్నపూర్ణా మాతా కీ, తుల్జా భవాని మాతా కీ, జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఇప్పుడు కూర్చున్న వాళ్ళంతా నమస్కారం చేసుకొని లేచి వెనకాల కూర్చోండి.
రూల్గా వైరల్ కావాలి. ఓడి బియ్యం పోసేటప్పుడు కానీ దర్శనంకి వచ్చేది అదిగా వాళ్ళ దయ, వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేయలేము. వాళ్ళ సాంప్రదాయ దుస్తులతో రావాలి, దర్శనం చేసుకోవాలి, అది వాళ్ళ విజ్ఞతకు మనం వదిలేయాలి. కానీ ఒడి బియ్యం పోసేటప్పుడు కానీ ఖచ్చితంగా చీర కట్టుకొని ఒడి బియ్యం పోయాలి. ఇది మాత్రం వైరల్ కావాలి ఖచ్చితంగా. డ్రెస్ మీద వస్తే మాత్రం పోపియదు. ఇది మాత్రం వాస్తవం, ఇది ఖచ్చితం. అమ్మవారి ముందరనే మనము ఇది చెప్పేస్తున్నాం అందరికీ. చీరలు కట్టుకొని వస్తేనే గుళ్ళో ఓడి బియ్యం పోసేది, డ్రెస్సుతో వస్తే మాత్రం పోపియరు. ఎంత బతిమిలాడినా నేను పోపియ. మీ బియ్యం నేను తీసుకొని అమ్మవారి దగ్గర గర్భాలయంలో పోస్తా, అంతే తప్ప డ్రెస్ మీద వస్తే మాత్రం వెళ్ళవు లేదు. అది ఇది ఒక్కటి వైరల్ కావాలి. అన్ని ఏమేమో వీడియోలు వైరల్ అవుతున్నాయి, ఇది ఇది వైరల్ చేయాలి వీడియో.
అవునా?